Hello friends, welcome to Latha's kitchen. ఈరోజు వీడియోలో హెల్తీ అండ్ టేస్టీ అయిన క్యారెట్ సగ్గుబియ్యం పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ పాయసాన్ని ఒక్కసారి ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూసారంటే స్వీట్ తినాలనిపించినప్పుడల్లా ఇదే కావాలనుకుంటారండి, అంత బాగుంటుంది. దీని ప్రిపరేషన్లో షుగర్ని కూడా యూజ్ చేయం కాబట్టి హెల్తీగా కూడా ఉంటుంది. ఈ క్యారెట్ సగ్గుబియ్యం పాయసాన్ని ప్రిపేర్ చేయడానికి టైం కొంచెం ఎక్కువగా పట్టినా ప్రిపరేషన్ సింపుల్గా ఉండి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. రంజాన్ మాసంలో ఒక పొద్దులు ఉండేవారికి ఈవినింగ్ ఇఫ్తార్లోకి కూడా ఈ క్యారెట్ సగ్గుబియ్యం పాయసం పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా హెల్దీ అండ్ టేస్టీ అయిన క్యారెట్ సగ్గుబియ్యం పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ క్యారెట్ సగ్గుబియ్యం పాయసం ప్రిపేర్ చేయడానికి ముందుగా అరకప్పు సగ్గుబియ్యాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని నీళ్లు పోసి ఒకసారి కడిగి తీసుకోవాలి. సగ్గుబియ్యాన్ని కడిగి నీళ్లను వంపేసి మళ్ళీ నీళ్లు పోసి దీనిపైన మూత పెట్టి గంట నుండి గంటన్నర వరకు నానబెట్టి పెట్టుకోవాలి. గంటన్నర తర్వాత మూత తీసి చూస్తే సగ్గుబియ్యం బాగా నాని ఇలా మెత్తగా అవుతాయి. ఇప్పుడు పావు కేజీ క్యారెట్ని కడిగి తొక్క తీసి తురుముకోవాలి. తురిమిన క్యారెట్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టి అందులోకి ఒక కప్పు బెల్లం తురుమును వేసుకోవాలి. దీంట్లో అరకప్పు నీళ్ళను పోసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బెల్లం కరిగేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. దీనికి పాకం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం కరిగాక 1-2 నిమిషాల పాటు ఇలా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండి వెడల్పుగా ఉండే బాండీని కానీ లేదా గిన్నెని కానీ పెట్టుకోవాలి. గిన్నె కొంచెం వేడెక్కాక 2-3 స్పూన్ల వరకు నెయ్యిని వేసి నెయ్యి కరిగాక డ్రై ఫ్రూట్స్ని వేసి ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులో మీకు నచ్చే డ్రై ఫ్రూట్స్ వేటినైనా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ బాదాం పిస్తా ముక్కల్ని ఇంకా కర్బూజా గింజల్ని తీసుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ నేతిలో దోరగా వేయించుకొని గిన్నెలోకి తీసుకున్నాక అదే నెయ్యిలో తురిమి పక్కన పెట్టిన క్యారెట్ను వేసి ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ తురుముని వేశాక స్టవ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేస్తూ 2-3 మినిట్స్ వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
2-3 మినిట్స్ పాటు ఫ్రై చేశాక క్యారెట్ తురుముని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి లీటరు పాలను తీసుకోవాలి. నేను ఇక్కడ చిక్కగా ఉండే బర్రె పాలను తీసుకున్నానండి. వెన్న తీయని చిక్కగా ఉండే ఫుల్ క్రీమ్ మిల్క్తో ఈ పాయసాన్ని ప్రిపేర్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. పాలను పోసాక స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి పాలను మరిగించుకోవాలి. పాలు వేడెక్కి పైన మీగడ కడుతున్నప్పుడు మీగడని పాలల్లో కలిసేలా కలుపుకోవాలి. పాలు అడుగంటకుండా ఇంకా పొంగిపోకుండా 4 to 5 minutes వరకు కలుపుతూ ఇలా మరిగిస్తే పాలు ఇంకాస్త చిక్కగా అవుతాయండి. 5 మినిట్స్ పాటు పాలను బాగా మరిగించాక నానబెట్టిన సగ్గుబియ్యంలోని నీళ్లను వంపేసి వేసుకోవాలి. సగ్గుబియ్యం వేశాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 2-3 మినిట్స్ ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం వేశాక మధ్య మధ్యలో కలుపుతూ పైన వచ్చే మీగడని ఇంకా గిన్నెకు సైడుకు పట్టుకునే మీగడను కూడా తీసి పాలల్లో వేసి కలుపుతూ ఉండాలి. ఇలా పాల మీద వచ్చే మీగడని ఇంకా గిన్నెకు అతుక్కునే మీగడని పాలల్లో వేసి కలుపుతూ ఉండడం వల్ల పాయసం చక్కగా కోవా టేస్ట్ ఇంకా ఫ్లేవర్ వస్తుందండి. 2-3 మినిట్స్ తర్వాత ఫ్రై చేసి పెట్టిన క్యారెట్ తురుమును కూడా వేసి కలుపుకోవాలి. క్యారెట్ తురుముని వేశాక స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ మధ్య మధ్యలో కలుపుతూ 6 to 8 minutes వరకు లేదా క్యారెట్ మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. 6 to 8 minutes తర్వాత క్యారెట్ మెత్తగా ఉడికి పాయసం కన్సిస్టెన్సీ కూడా చిక్కగా అవుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిపైన మూత పెట్టి కొంచెం చల్లారనివ్వాలి. పాయసం కొంచెం చల్లారాక మనం కరిగించి పక్కన పెట్టిన బెల్లాన్ని వడబోసి తీసుకోవాలి. ఇలా బెల్లం నీళ్ళని వడబోసి తీసుకోవడం వల్ల బెల్లంలో ఏవైనా నలకలుంటే స్ట్రైనర్లో మిగిలిపోతాయి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి కలుపుకోవాలి.
పాయసం వేడిగా ఉన్నప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చల్లారాక ఇంకాస్త చిక్కబడుతుందండి. ఈ క్యారెట్ సగ్గుబియ్యం పాయసాన్ని వేడిగా తిన్నా బాగుంటుందండి. లేదంటే కొద్దిగా చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టి కూల్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ ఇంకా ఎనర్జీనిచ్చే ఈ క్యారెట్ సగ్గుబియ్యం పాయసాన్ని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. దీని టేస్ట్ మీకు 100% నచ్చి తీరుతుందండి, అంత బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ని ప్రెస్ చేయండి. నేను ఇక్కడ గార్నిషింగ్ కోసం బ్లాక్ గ్రేప్స్ని మధ్యలోకి కట్ చేసి ఇలా హార్ట్లా చేసి వేశానండి. ఇంకా ఛానల్లో మెంబర్స్గా జాయిన్ అయితే నేను పెట్టే వీడియోస్ పబ్లిష్ అవ్వడానికి ముందుగానే మీరు చూడొచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో కింద ఉండే జాయిన్ బటన్ని క్లిక్ చేస్తే వివరాలన్నీ డీటెయిల్గా ఉంటాయండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.